Manrobo headlines. అన్నప్రసాద వితరణ చేస్తే ఆ దేవుడికి నైవేద్యం పెట్టిన పుణ్యఫలంతో సమానమని లయన్స్ ఇంటర్నేషనల్ మాజీ గవర్నర్ కన్నా పరశురాములు అన్నారు. మంగళవారం మధ్యాహ్నం జనగామ పట్టణంలోని హర్షనగర్ కాలనీలో Lions Club Jangaon Surya senior citizens committee సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. క్లబ్ చార్టర్ అధ్యక్షులు, రీజియన్ చైర్మన్ లయన్ చందుపట్ల రవీందర్ రెడ్డి మార్గదర్శనంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో హర్షనగర్ ప్రముఖులు, పలువురు సీనియర్ సిటిజన్స్, లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా నిర్వహిస్తున్న అన్నప్రసాద వితరణ మూడో రోజు దాత కేశోజి నిఖిల్, అఖిల దంపతులు పాల్గొని వడ్డన చేశారు. ఈ సందర్భంగా కన్నా పరశురాములు మాట్లాడుతూ నిస్సహాయులకు సేవ చేయడం ద్వారా లభించే సంతృప్తి వెలకట్టలేమన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు రవినాయక్, లక్ష్మీనారాయణ, కిషోర్ కుమార్, చల్ల శ్రీనివాస్ రెడ్డి, రామ్ దయాకర్, కాలనీ వాసులు బుక్క రమేష్, కొల్లూరి ఆనందం, రాజేందర్, శెట్టిపల్లి వెంకన్న, నర్సిరెడ్డి కృష్ణ, శ్రీనివాస్, లింగం తదితరులు పాల్గొన్నారు. రీజియన్ చైర్మన్ చందుపట్ల రవీందర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీ హర్షనగర్ కాలనీ వాసుల సౌజన్య సహకారంతో ఈ కార్యక్రమం విజయవంతంగా గత తొమ్మిది సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారని, ఈ రోజు ఐదు వందల మందికి అన్నప్రసాద వితరణ చేశామని, మరో ఆరు రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు.